Shri గురుభ్యో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి ఏర్పడబోతున్నటువంటి ఒక అద్భుత ధనయోగం గురించి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మరి వృశ్చిక రాశి వారికి ఆల్రెడీ ప్రస్తుత గ్రహస్థితి అనుకూలంగా ఉంది అని అనుకోవచ్చు. అయితే గురువు ఆరో స్థానంలో ఉండడం వల్ల ఏదో ఒక సమస్య, అది ఒక గుణపాఠంలా నేర్పడం జరుగుతుంటుందన్నమాట. అంటే రెండు ఆరు పది అంటే ఆర్థిక త్రికోణాలు, వృత్తికి సంబంధించినవి, కుటుంబానికి సంబంధించినవి, ఫైనాన్స్ సంబంధించిన విషయాల్లో ఖచ్చితంగా ఒక అడ్డంకులు కల్పిస్తూ ఉంటాడు. బలమైన పోటీ ప్రత్యర్థుల నుంచి ఏర్పడడం జరుగుతుంటుంది. దాన్ని అధిగమించే సమయంలో మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. కానీ దానికి ముందు అనేక కఠినమైనటువంటి శ్రమ పడవలసి ఉంటుంది. సో ఏదన్నా ఒక విద్యా విషయంలో, ఒక భేటీలో, ఒక డిబేట్లో పాల్గొవాలనుకున్నప్పుడు సునాయాసంగా విజయం వస్తుంది. అది అప్పటికప్పుడు మాట్లాడే ఒక పదిహేను నిమిషాలు కాకుండా దానికి ఒక పదిహేను రోజులుగా రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడి దాని సబ్జెక్ట్ అంతా గ్యాదర్ చేసుకుంటేనే ఆ పదిహేను నిమిషాలు అతను ఉపన్యాసం విజయవంతంగా ఇవ్వగలడు. సో ఈ విధంగా శ్రమాంతర విజయాన్ని రావడం జరుగుతుంది. ఎంత కష్టపడ్డా కూడా ఎవరి దగ్గర నుంచో ఏదో ఒక విమర్శ వస్తుంది. దాని ద్వారా జాతకుడు గుణపాఠాన్ని నేర్చుకోవడం జరుగుతుంది. అంటే వీళ్ళకి మనం మంచి చేయకూడదు, మంచి చేసినా కూడా ఇబ్బంది అవుతుంది అన్న విషయాన్ని నేర్చుకుంటుంటాడు. చాలా సందర్భాల్లో ఈ వృశ్చిక రాశి వారు మంచికి పోయి కుటుంబ సభ్యులకే చాలా మంచి చేసి చివరికి వారి నుంచే వ్యతిరేకత ఎదుర్కోవడం జరుగుతుంటుంది. అప్పుడు గుణపాఠం వస్తుంది జాతకుడు, వీడికి మళ్ళీ జీవితంలో ఎప్పుడు కూడా ఇంటికి పిలిచి భోజనం పెట్టకూడదు అన్నటువంటిది నిర్ణయానికి రావడం జరుగుతుందన్నమాట. సో అలాంటి గుణపాఠం నేర్పుతూ ఉంటుంది ఆరో స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం. మరి ప్రస్తుతం ఆ గురుగ్రహం మరి ఫిబ్రవరి మూడవ తారీఖున భరణీ నక్షత్రంలోకి ప్రవేశించడం జరుగుతుంది. శుక్రగ్రహ నక్షత్రంలోకి శుక్రుడు యొక్క ఫలితాన్ని గురువు తన స్టార్ లార్డ్గా ప్రస్తుతం ఇవ్వవలసి ఉంటుంది. అలాగే గురువు యొక్క డిపాజిటరు రాశి లార్డ్గా కుజుని ఫలితాలు కూడా ఇవ్వవలసి ఉంటుంది. అయితే మొత్తం మీద కుజుడు, గురువు, శుక్రుడు మూడు కలిసి ఒక నిర్ణయానికి వచ్చి మీకు ఫలితాన్ని ఇవ్వవలసి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు శుక్రుడు మనకి ఏ విధంగా ఉపయోగపడతాడు ఈ వృశ్చిక రాశి వారికి అన్న విషయాన్ని ఆలోచిస్తే, మరి వీళ్ళకి సప్తమ వ్యయాధిపతి ఓ విధంగా సహజ వివాహకారకుడు మరి శుక్రుడే. అలాగే పన్నెండో స్థానానికి కూడా శుక్రుడు ఉచ్చులో ఉంటాడు కాబట్టి మీనరాశిలో, అందువలన కంపల్సరీగా శుక్రుడు మంచి కంఫర్ట్స్ని, సుఖాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు సప్తమం అన్నది వివాహం, ఎఫైర్సు, పరిచయాలు, విదేశ ప్రయాణం, ఉద్యోగ అభివృద్ధి, పట్టాభిషేకం, నూతన ఉద్యోగ ప్రవేశం, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అటువంటి శుక్రుడు సప్తమ సప్తమాధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల వివాహం ద్వారా అంటే మనకి అంటే పూర్వకాలం అయితే ఒక మంచి కట్నంతో వివాహం జరిగే అవకాశం ఉన్నది, లేదా వివాహం ఉద్యోగం చేసే భార్య రావడం అవకాశం ఉంది, లేదంటే ఉద్యోగం తర్వాత సంపాదన పెరుగుతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ముందు జాతకుడి సంపాదన పెరగాలంటే పెళ్ళి అవ్వాలి ఈ సమయంలో. అది వివాహానికి అనుకూలమైన ఫలితం గురువు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ జాతకులు ఏమాత్రం ప్రయత్నం చేసినా ఏప్రిల్ నెలాఖరు లోపల మరి ఈ గురుగ్రహ ప్రభావం వల్ల వివాహం నిశ్చయం అయ్యే అవకాశం ఉంది. అయితే ఇంకా డెప్త్గా ఆలోచిస్తే ఏం చేస్తాడంటే గురువు సప్తమానికి వ్యయంలో ఉన్నాడు కాబట్టి వివాహానికి చాలా ఇబ్బంది పెడుతుంటాడు. అంటే మొన్నటిదాకా ఈ వృశ్చిక రాశి వారు చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నం ఏదో కారణం వల్ల వెనక్కి పోవడం జరిగి ఉంటుంది. ఎందుకంటే మరి ఏడుకి పన్నెండు ఆరు కాబట్టి ఖచ్చితంగా వివాహాన్ని నాశనం చేస్తూ ఉంటాడు గురువు. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో శుక్రగ్రహ నక్షత్రంలో ప్రవేశించాడు కాబట్టి ఎవడైతే నాశనం చేశాడో, ఎవడైతే ఎంతకాలం అడ్డుకున్నాడో వాడే మీకు వివాహాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అంటే గురువు కంపల్సరీగా ఈ సమయంలో వివాహాన్ని ఇవ్వడం జరుగుతుంది. మరి ఆరో స్థానం అన్నది మేనరికం, మేనమామలు, బ్రదర్, మదర్ యొక్క బ్రదరు, అంటే వీళ్ళ యొక్క ప్రమేయంతో, వీళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్తో వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. అలాగే వారి దగ్గర నుంచి మీకు ఆర్థికంగా రావాల్సినటువంటి ధనం కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద కొంతకాలంగా విరోధంగా ఉన్నవాళ్ళు ఈ సమయంలో మీకు మిత్రులుగా మారి మీకు వివాహం జరగడానికో, ఉద్యోగం రావడానికో, మీరు నిలదొక్కుకోవడానికో సహాయపడతారు. దాని తర్వాత వ్యయాధిపతిగా మరి శుక్రుడు వ్యయస్థానంలో అంటే సహజ బచక్రంలో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు ఉచ్చ పొందుతాడు. అందువల్ల శుక్రుడు పన్నెండులో ఉంటే మంచి సుఖాన్ని, సౌఖ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో అది ఏ విధంగా అన్నది ఆ మాత్రం ఈ వృశ్చిక రాశి విజ్ఞులు అర్థం చేసుకునే ఉంటారు. కొత్త వారి పరిచయం వల్ల కంఫర్ట్స్ పెరిగే అవకాశం ఉంది. మనసు ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది.
అలాగే మంచి నిద్ర పడుతుంది, మంచి ఆనందం కలుగుతుంది, మంచి కంఫర్ట్స్ పొందుతూ ఉంటాడు జాతకుడు. మరి ఈ విధంగా శుక్రుని యొక్క అనుగ్రహం అనుకూలంగా ఉంటే శుక్రుడు ధనస్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో శుభకార్యాలు, కుటుంబంలో ఒకరి వివాహం, కుటుంబ సంపద పెరగడం జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో అలా ఆనందంగా సంతోషంగా ఉండడం, ఎక్కువగా ఎంటర్టైన్మెంట్, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, మొత్తం మీద బంధువులు రాకపోకలు, కుటుంబంలో స్త్రీలకి గౌరవం పెరగడం, స్త్రీల పెద్దరికం రావడం, ఇవన్నీ ఈ సమయంలో ఈ రాశి వారికి లభించే మంచి ఫలితాలు. మరి కుజుడు రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి కుజుడు తృతీయ స్థానంలో ఉచ్చులో ఉన్నాడు. మూడవ భావానికి కారకుడు, అలాగే సహజ తృతీయాది స్థానానికి ఎవడైతే ఆధిపత్యం వహిస్తాడో మొత్తం మీద కుజుని యొక్క బలం విపరీతంగా పెరుగుతుంది జాతకుడికి. అంటే కుజుడు ధైర్యంగా ఉంటేనే, కుజుడు బలంగా ఉంటేనే జాతకుడు వివాహం తర్వాత సౌఖ్యాన్ని అనుభవించగలుగుతుంటాడు. చాలామంది వివాహం తర్వాత ఫెయిల్ అయిపోతుంటారు. దానికి కారణం ఏంటంటే కుజుడు బలహీనంగా ఉండడం వల్ల. ఈ బలహీనంగా లేకపోవడం వల్ల వివాహ జీవితాన్ని, శృంగార జీవితాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతుంటాడు. ఆ కారణం వల్ల ఫెయిల్ అవ్వడం, సంతానం కలగకపోవడం, మరి భార్యాభర్తలు విడిపోయినప్పుడు వీడు ఎందుకు పనికిరాడు అన్నటువంటి నింద రావడం జరుగుతుంటుంది. సో ఆ కారణం వల్ల కావాలంటే ఖచ్చితంగా కుజుడు బలంగా ఉంటేనే ఆ వివాహం వివాహ సౌఖ్యాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కుజుడు మూడో స్థానంలో ఉచ్చులో ఉండడం వల్ల కుజుడు మరి రాశిలో ఉన్నటువంటి వారు వారి వారి యొక్క వృత్తుల్లోనూ, వివాహ జీవితంలోనూ, ముఖ్యంగా క్రీడారంగంలో ఉన్నవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి విజయం వైపు దూసుకుపోయే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మూడో భావం యాక్టివేట్ అయింది, ఆరో భావం యాక్టివేట్ అయింది, అంటే సగం సక్సెస్ ఇక్కడే రావడం జరిగింది. సో ఏదైనా వృశ్చిక రాశి వారికి అటు స్త్రీ సౌఖ్యాన్ని, ఆర్థిక సౌఖ్యాన్ని, వివాహ బంధాన్ని ఏర్పరిచే అద్భుత అవకాశాన్ని గురుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి గురుగ్రహ అనుగ్రహం కోసం ఈ రాశివారు దత్తాత్రేయుని ఆరాధించడం, దక్షిణామూర్తి ఆరాధన చేయడం వల్ల కంపల్సరిగా శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ,
సాధారణంగా ఈ మనం చెప్పినటువంటి ఈ మాస ఫలితాలు అలాగే పక్ష ఫలితాలు ఇవన్నీ కూడా మనం గోచారాన్ని అనుసరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే జన్మజాతకం అన్నది చాలా ఇంపార్టెంటు. జన్మజాతకంలో జరుగుతున్నటువంటి దశలు కూడా చాలా ఇంపార్టెంట్గా జాతకుడి మీద ప్రభావం చూపిస్తుంటాయి. అయితే జాతకంలో ఉన్నటువంటి విషయాలు ఈ గోచారంలో జరగడం జరుగుతుంటుంది తప్ప జాతకంలో లేనివి గోచారరీత్యా గ్రహాల వల్ల ఇబ్బంది కానీ నష్టం కానీ జరిగే అవకాశం లేదు. జాతకం ఎప్పుడు కూడా జన్మ జాతకం బట్టే నడుస్తూ ఉంటుంది. కేవలం గోచారం అనేది చంద్రుణ్ణి ఆధారంగా మనం చెప్పడం జరుగుతుంటుంది. కాబట్టి అది కొంతమందికి జరగనవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఇదే ఇంపార్టెంట్గా తీసుకొని ఇదే కారణంగా జరుగుతుందని మాత్రం ఎవరు బెంగపడక్కర్లేదు. ఇదే విషయంలో మనకి ఏదో అదృష్టం కలిసి వచ్చేదని ఆనందపడవలసిన పని లేదు. ఏదన్నా యోగాలు మీ జన్మజాతకంలో ఉంటేనే గోచారంలో జరుగుతాయి. అయితే గోచారం కొంతవరకు ఏంటంటే మనం ఏదో దైనందిన జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికో సుమారుగా ఇది ముఖ్యంగా ఎక్కువ అంటే ఈ గోచారంలో ఎక్కువగా మనకి ఫలితాన్ని ఇచ్చేది శనిగ్రహ ప్రభావం. అందువల్ల అంటే ఏలినాటి శని జరుగుతుంది, లేదా అష్టమ శని జరుగుతుంది, ఈ జన్మశని జరుగుతుంది. ఇలాంటి సమయాల్లో మనం ఏదైనా వ్యాపారం చేయొచ్చా, లేదంటే వివాహం చేయొచ్చా, సంతానానికి ఇది అనుకూల టైమా, ఇలాంటి విషయాలు కొన్ని కనుక్కోనాక ఉపయోగపడతాయి తప్ప ఏదో మీ జాతక ప్రయత్నం ప్రస్తుతం మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదంటే ఉద్యోగం ప్రయత్నం మానేయడం కానీ, ఇలా జీవనోపాధికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు జన్మజాతకాన్ని కూడా బేస్గా తీసుకొని గోచారంలో జరిగే విషయాన్ని జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇదే మెయిన్ విషయమే కాదు. సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా జన్మజాతకాన్ని బేస్ చేసుకొని అది ఒక అనుభవజ్ఞుడైనటువంటి నిజాయితీపరుడైనటువంటి ఆస్ట్రాలజర్కి చూపించి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. అలాగే పరిహారాలు మీకు ఏమైనా చేసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మీరు స్వయంగా చేసుకున్నటువంటి పరిహారాలు మాత్రమే ఉపయోగపడతాయి తప్ప ఎవరికో డబ్బులు ఇచ్చి చేయించుకునే పరిహారాలు కానీ, అలాగే ఏదో టెంపుల్లో అభిషేకానికి డబ్బులు కట్టామన్నా కానీ అటువంటి ninety nine percent work out అవుతే కావు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ దైవ సంబంధించిన కార్యక్రమంలో ముఖ్యంగా నవగ్రహాల శాంతి కోసం కానీ వాటి యొక్క అనుగ్రహం కోసం కానీ మీరు పరిహారం చేయించుకోవాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు హాజరవడమే ఇంపార్టెంట్ అనే విషయం. ఏదో కారణాల వల్ల మీరు హాజరు కాలేకపోతే మీ భార్య కానీ, మీ సంతానం కానీ, మీ తల్లిదండ్రులు కానీ మీ తరపున హాజరవ్వాలి తప్ప లేని పరిస్థితులు ఇతరులు పురమాయించి చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితం ఉండే అవకాశం లేదు. పైపెచ్చి మీ ధనం నష్టపోవడం తప్ప దానివల్ల వచ్చిన ఉపయోగం అయితే ఏమీ లేదు. సో ఈ విధంగా కాకుండా దైవారాధనలా కాకుండా క్రమశిక్షణతో మన దైవం సంబంధించినటువంటి మన సాంప్రదాయ నియమాలు పాటించడం వల్ల కూడా గ్రహాలు మనకు అనుకూలించే అవకాశం ఉంది. నైంటీ పర్సెంట్ సూర్యగ్రహ అనుగ్రహం కావాలి. రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, తండ్రి గారిని పెద్దల్ని గౌరవించడం, ఆదివారం నియమంగా ఉండడం. శనిగ్రహ అనుగ్రహం కోసం క్రమశిక్షణగా ఉండడం, శరీరానికి సంబంధించినటువంటి శ్రమ పడడం, రోజు ఎక్సర్సైజు, వ్యాయామం, రన్నింగో వాకింగో చేయడం, మీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల్ని పెద్దవాళ్ళని సేవించడం. అదే శుక్రగ్రహ అనుగ్రహం కోసం తల్లిగారినో అక్కగారినో భార్యనో గౌరవించడం, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించడం, అలాగే మీరు శుచిగా నియమంగా శుభ్రంగా ఉండడం, మాసిపోయిన బట్టలు చింపిడి జుత్తు కాకుండా శుభ్రమైన వస్త్రాలు ధరించి శుభ్రంగా నీట్గా ఉంటే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఈ ప్రతిదీ కూడా వ్యక్తిగతంగా ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ వ్యక్తిగత శ్రద్ధతో చేసుకోవడం వల్లే అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మీ కుటుంబంలోనే ఉంటారు. అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో గ్రహం ఇమిడిపడి ఉంటుంది. కాబట్టి మీరు వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత పనుల ద్వారా గ్రహాలను కూడా మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.